జనసేన పార్టీ పీఏసీ సభ్యులు అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మాజీ మంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్ పై సూటి విమర్శలు చేశారు. ప్రజలు ఇచ్చిన తీర్పు చూసి కూడా జగన్ కు ఇంకా బుద్ధి రాలేదని ఆయన వ్యాఖ్యానించారు. విశాఖలో ప్రెస్ క్లబ్ లో జరిగిన media సమావేశంలో Visakha D C C B chairman Kona Tatarao, deputy mayor Dalli Govindareddy కలిసి కొణతాల media తో మాట్లాడారు. వైద్య కళాశాలలు పీపీపీ మోడల్ పై మాట్లాడే నైతిక హక్కు జగన్ కు లేదని స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై మూడులో శంకుస్థాపన చేసిన నర్సీపట్నం మెడికల్ కాలేజీ నిర్మాణం అప్పటి అధికార ప్రభుత్వం పూర్తి చేయలేదని ప్రశ్నించారు. జగన్ పాలనలో వైద్య కళాశాలలో యాభై శాతం సీట్లు ప్రైవేటుగా అమ్ముకున్నారని ఆరోపిస్తూ రాజకీయ లబ్ధి కోసం పర్యటనలు చేసి ముసలి కన్నీరు కారిస్తే ప్రజలు నమ్మే పరిస్థితి లేదని అన్నారు.
ఇప్పుడు ఎవరిని తగుదనమ్మా అని ప్రశ్నిస్తున్నావు? నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలి. ఆ రోజు ఇచ్చిన జీవో నిజంగా నీకు చిత్తశుద్ధి ఉండుంటే ఆ రోజు Gangavaram port public private partnership మీద నిర్మించినటువంటి పోర్టు అది. ఆ పోర్టుకి ఉన్నటువంటి పదకొండు శాతం వాటా ప్రభుత్వ పరంగా రేపు పదిహేను సంవత్సరాలు పోతే మనకు సొంతం అవుతుంది. అటువంటిది ఆ వాటాని కూడా ఆరు వందల కోట్లకు తెగనమ్మినటువంటి వ్యక్తి ఈయన పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ గురించి మాట్లాడేదా? దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుంది. అదొకటే కాదు, మీకు గతంలో అయితే చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో షార్ట్ గెస్టేషన్ పవర్ ప్లాంట్స్ అని పెట్టారు. జేగురుపాడులో జీవీకేది వాళ్ళ సంవత్సరాల టైం అయిపోయింది కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం తీసుకుని ఇప్పుడు ప్రభుత్వమే దాన్ని నిర్వహణ చేస్తా ఉంది. ఆ విధంగా ఇప్పుడు ఇచ్చినటువంటి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో నువ్వేమో తీసుకొచ్చే ఆరు లక్షలు ఏడు లక్షల కోట్ల రూపాయలు అదనంగా అప్పులు చేసి అప్పుల ఊబిలో ఈ రాష్ట్రం కూరుకుపోయి ఆఖరికి జీతాలైనా ప్రతి నెల ఇచ్చే దమ్ము ధైర్యం ఉన్నటువంటి పరిపాలన నువ్వు సాగించలేదు. ఏ కార్యక్రమం సక్రమంగా చేసావు? ప్రతిదీ కాంట్రాక్టర్లకి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు బకాయిలు, జీతాలు బకాయిలు, వాళ్ళ డిఏలు బకాయిలు, వాళ్ళ గ్రాట్యుటీ బకాయిలు, అన్ని కూడా బకాయిలతోనే. ఆఖరికి చిన్నపిల్లలకి సరఫరా చేసినటువంటి హాస్టల్కి సరఫరా చేసిన గుడ్లు కానీ చెక్కీలు కానీ వాటికి కూడా డబ్బులు ఇవ్వకుండా బకాయిలు పెడితే ఈ ప్రభుత్వం అవన్నీ కూడా తీర్చుకుంటూ వస్తా ఉంది. ఈరోజు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉండుంటే నర్సీపట్నం కాలేజీ రెండు వేల ఇరవై మూడులో డిసెంబర్లో శంకుస్థాపన చేశామని చెప్తున్నారు. మరి ముప్పై మాసాల్లో అది పూర్తి అవ్వాలి. ముప్పై మాసాల్లో ఎందుకు పూర్తి చేయలేదు? మీ అధికారులు ఉన్నప్పుడు పూర్తి చేయాలి. దానికి ఇచ్చింది కేవలం ఆయన ఉన్న అధికారంలో సుమారు పది కోట్ల డెబ్బై లక్షలు మాత్రమే.